అక్కడట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు గోల్డ్ కంపెనీ సభను కొంచెం ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో కూడా తప్పకుండా ప్రధానమంత్రి గారి పాత్ర ఉంది ఎవరు ఎవరన్నా కాదన్నా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే భారత పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయింది ఇది చరిత్రలో దాస్తే దాగే సత్యం కాదు వీ హ్యావ్ టు అగ్రీ దాట్ ఇప్పుడు ఒక గౌరవ సభ్యులందరూ కూడా చాలామంది మాట్లాడారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో మన్మోహన్ సింగ్ గారి పాత్ర గురించి కాంగ్రెస్ పార్టీ పాత్ర గురించి కూడా సభ్యులందరూ కూడా చెప్పారు ఈ సందర్భంగా అందులో కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా నేను కూడా ఉన్నాను కొన్ని విషయాలు నేను కూడా పంచుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అప్పటి మా టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి స్వయంగా యూపీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు కరీంనగర్లో ప్రకటన చేశారు మేము కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ జరిగింది అధ్యక్ష రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నేను కూడా అప్పుడు కేసీఆర్ గారితో పాటు ఢిల్లీలో ఉన్నాను అధ్యక్ష అప్పుడు మన్మోహన్ సింగ్ గారు పిలిచి కేసీఆర్ గారిని మీరు కేంద్ర కేబినెట్లో చేరండి అని చెప్పి వారు మన్మోహన్ సింగ్ గారు ఆహ్వానించారు అధ్యక్ష అప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు నేను మంత్రి పదవుల కోసం ఢిల్లీకి రాలేదు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మాత్రమే ఢిల్లీకి వచ్చాము అని చెప్పినప్పుడు ఆ యూపీఏ మీటింగ్లో సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మేము తెలంగాణ తప్పకుండా ఏర్పాటు చేస్తాము మీరు చేరండి రాష్ట్రంలో చేరండి కేంద్రంలో చేరండి అని చెప్పి వారు ఆ రోజు ఆహ్వానించడం జరిగింది కేసీఆర్ గారు ఇంటికి వచ్చి ఆలోచించి చెప్తానని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ గారు విద్యాసాగర్ రావు గారు అనేక మంది మేధావులతో చర్చించి తిరిగి మళ్ళీ వెళ్ళి ప్రతిపాదన పెట్టారు వారంత పెద్ద మనుషులు మనల్ని ఆహ్వానించినప్పుడు మరి చేరకపోవడం కరెక్ట్ కాదేమో కానీ మనం వచ్చినటువంటి ఎజెండా తెలంగాణ కదా యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ అంశాన్ని చేర్చండి తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను మేము చేస్తామని మీరు యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెడితే మేము తప్పకుండా కేబినెట్లో చేరుతామని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు చెప్పడం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు అంగీకరించినటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష సో అట్లా కేంద్రంలో ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేరారు అధ్యక్ష ఆ రోజు ఇరవై రెండు మే రెండు వేల నాలుగున కేసీఆర్ గారు కేంద్ర కేబినెట్లో ప్రమాణ స్వీకారం చేశారు సాయంత్రానికి పోర్ట్ఫోలియోలు ఇచ్చారు షిప్పింగ్ పోర్ట్ఫోలియో ఇస్తూ గెజిట్ వచ్చింది అధ్యక్ష తర్వాత అదే రోజు రాత్రి డిఎంకే మేము వెళ్ళిపోతాం యూపీఏ నుంచి మాకు షిప్పింగ్ కావాల్సిందే అంటే స్వయంగా మళ్ళీ కేసీఆర్ గారు మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి ప్రణబ్ ముఖర్జీ గారి దగ్గరికి సోనియా గాంధీ దగ్గర గారి దగ్గరికి వెళ్ళి అసలు నేను మంత్రి పదవే వద్దన్న కానీ మీరు చేరమంటే మీ గౌరవంతో నేను కేబినెట్లో చేరాము ఈ పోర్ట్ఫోలియో వాళ్ళకి ఇవ్వండి నాకు యూపీఏ ప్రభుత్వం నిలబడడం ముఖ్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ముఖ్యం అని చెప్పి తనకు తానుగా వెళ్ళి మన్మోహన్ సింగ్ గారికి వారు స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నారు అధ్యక్ష ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు కూడా బాగా అప్రిషియేట్ చేశారు శాఖల కోసం పట్టుబడే రోజుల్లో నువ్వు శాఖే నాకు అవసరం లేదని ఇంత గొప్పగా చెప్పారని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు కేసీఆర్ గారిని బాగా అప్రిషియేట్ చేశారు అధ్యక్ష ఇక్కడ ఒక విషయం కూడా గుర్తు చేస్తున్న అధ్యక్ష అంటే తన శాఖను మూడు రోజుల్లోనే ఇరవై రెండు మే రెండు వేల నాలుగులో షిప్పింగ్ పోర్ట్ఫోలియో వస్తే ఇరవై ఐదు మే రెండు వేల నాలుగు నాడు శాఖను తిరిగి ఇచ్చి ఆరు నెలల పాటు అధ్యక్ష అంటే ట్వంటీ సెవెంత్ నవంబర్ టూ థౌజండ్ ఫోర్ వరకు శాఖ లేని మంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి కేబినెట్లో కేసీఆర్ గారు పనిచేశారు అధ్యక్ష అధ్యక్ష ఒక రకంగా ఏ శాఖ లేకపోవడం కూడా కేసీఆర్ గారు తెలంగాణ కోసం తన సమయాన్ని అధ్యక్ష కేసీఆర్ గారు అంటే గౌరవం కాదంటలేము సభకు నాయకు నేను ఇప్పుడు మనం మాట్లాడుతుంది మన్మోహన్ సింగ్ గారి గురించి సభలో పోర్ట్ఫోలియో లేదా లేకపోతే ఇంకేం జరుగుతుంది లేకపోతే మీ యూపీఏ అగ్రిమెంట్ ఏంది ఏం జరిగింది కామన్ విన్మం ప్రోగ్రామ్ దళిత ముఖ్యమంత్రి ఇవన్నీ చర్చ ఇప్పుడు ఇది సందర్భం కాదు కదా అధ్యక్ష దయచేసి మనం వాగ్దానాలు లేకపోతే మాటలు జరిగినటువంటి ఓన్లీ మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి శ్రద్ధాంజలి సంతాపము సభ ద్వారా మనం వారు తెలంగాణ ఏర్పాటుకు సహకరించిన తీరు వారు ప్రధానమంత్రిగా దేశానికి చేసిన సేవలు మాట్లాడడానికి పరిమితమై ఒకరోజు సభ పెట్టుకున్నాము దీంట్లో మేము మా నిజంగా చెప్తున్నా నేను ముందు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుకున్నట్టు ఆనాడు వారితో ఐదు సంవత్సరాలు పార్లమెంట్లో పనిచేయడంలో కూడా మేము ఐదు ఐదు నిమిషాలు తొందరగా మాట్లాడే ఎందుకు అందరూ మాట్లాడాలనుకున్నాం మీరు ఎక్కడెక్కన్న సబ్జెక్టు డిబేట్ అయిపోయి ఏదో మాట్లాడుతుంది అధ్యక్ష మీరు దయచేసి ఇవన్నీ కూడా అనవసరం సబ్జెక్ట్ కాకుండా వారు సీనియర్ శాసన మహేశ్వరెడ్డి గారు మాట్లాడుతుంటే పక్కకి ఏదో చెప్తా ఉన్నాడు ఇవన్నీ ఇవన్నీ జయశంకర్ గారికి ఏం గౌరవం దొరికింది దేశం మల్లైకి ఏం గౌరవం దొరికింది పక్కన పక్కనటువంటి నరేంద్ర ఏం దొరికింది కొండ లక్ష్మణ్ బాబుజీకి ఏం దొరికింది అడుగుతున్నాం అధ్యక్ష ఇప్పుడు అవన్నీ అవన్నీ అవసరం లేదు అధ్యక్ష మనం గౌరవం దయచేసి సభ ఓన్లీ మన్మోహన్ సింగ్ చరిత్ర పరిమిత విధంగా చర్చ కొనసాగి విజ్ఞప్తి చేస్తాం అధ్యక్ష రావు గారు మన్మోహన్ సింగ్ గారి కోసం ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానానికి సంపూర్ణ మద్దతు తెలిపిన విగ్రహాన్ని పెడుతున్నారు సంతోషం యూనివర్సిటీకి కూడా పేరు పెట్టండి అని సూచన ఇచ్చాము అంతేకాదు మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇచ్చి తీరాల్సిందే దానికోసం మీరు పెట్టిన తీర్మానానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుందని చెప్పాను అదే క్రమంలో మన్మోహన్ సింగ్ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను నిజానికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారితో పాటు ఒక అధికారిక సభలో కూడా పాల్గొనే అదృష్టం కూడా నాకు దొరికింది ఆ రోజు రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు క్యాబినెట్లో నేను మంత్రిగా ఉన్నాను డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు సభలో గీతారెడ్డి గారు లేరు గీతారెడ్డి గారు దామోదర్ రాజనరసింహ గారు మేమందరం కూడా మెదక్లో ఎస్సీ ఎస్టీలకు పట్టాలు పంచేటువంటి కార్యక్రమంలో మన్మోహన్ సింగ్ గారితో పాటు ఆ రోజు ఒక మంత్రిగా నేను వేదిక మీద పాలు ఆ అదృష్టం కూడా నాకు దొరికింది సో అట్లా డెఫినెట్గా వారితో ఉన్నటువంటి జ్ఞాపకాలు వారితో ఉన్నటువంటి అనుబంధము వారితో ఈ రాష్ట్రానికి మా పార్టీకి ఉండేటువంటి అనుబంధాన్ని చెప్పడం ఎట్లా తప్పది అధ్యక్ష మంచి మంచినే గుర్తు చేసే ప్రయత్నం చేసుకుంటున్నాం వారికి ఆత్మశాంతి చేకూరాలి వారికి ఇంకా మంచి గౌరవం దక్కాలి చరిత్ర ఉన్నంతకాలం వారి పేరు నిలబడాలన్నదే మా ఆకాంక్ష అధ్యక్ష అయితే అధ్యక్ష ఆ రకంగా కేసీఆర్ గారు మరి ఆ పోర్ట్ఫోలియో వదులుకుంటే ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారు తన ఆత్మకథ కూడా రాశారు ది కాయిలేషన్ ఇయర్స్ అని పది సంవత్సరాల యూపీఏ పాలన మీద ప్రణబ్ ముఖర్జీ గారు ఒక లేఖ ఒక బుక్ రాశారు అధ్యక్ష తన బుక్లో కూడా ప్రస్తావించారు మన్మోహన్ సింగ్ గారు క్యాబినెట్లో కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు సారీ ఆరు నెలల పాటు శాఖ లేని మంత్రిగా ఉండడం అనేటువంటిది ఆ పుస్తకంలో కూడా ప్రణబ్ ముఖర్జీ గారు కూడా గుర్తు చేశారు అధ్యక్ష సరే ఏది ఏమైనా అధ్యక్ష మరి ఆనాటి యూపీఏ ప్రభుత్వం తెలంగాణ విషయంలో కామన్ విన్మన్ ప్రోగ్రాంలో పెట్టి నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యమైతే మరి కేసీఆర్ గారు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి పట్టుబట్టారు ఇట్లా అయితే నేను కేబినెట్లో కొనసాగలేను దయచేసి మీరు ఆలోచించండి అని బాగా ఒత్తిడి పెడితే ఆ రోజు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ప్రణబ్ ముఖర్జీ కమిటీని వేశారు అధ్యక్ష ప్రణబ్ ముఖర్జీ కమిటీని వేసి దేశంలో అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి ప్రణబ్ ముఖర్జీ గారి మీద ఆ బాధ్యత పెట్టారు అప్పుడు కేసీఆర్ గారు పోర్ట్ఫోలియో లేని మంత్రిగా ఉన్నారు కనుక ఒక్కొక్క పార్టీ దగ్గరికి వెళ్ళి దేశంలో ఇరవై మూడు రాజకీయ పార్టీలను ఒప్పించి ఆ ఇరవై మూడు రాజకీయ పార్టీల లేఖల్ని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చేతిలో కేసీఆర్ గారు పెట్టారు ప్రణబ్ ముఖర్జీ గారి కమిటీకి కూడా ఆ లేఖలు అందజేసినటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను ఒక సందర్భంలో ఇంకా రెండు సంవత్సరాలు దాటింది నిర్ణయం ముందుకు పోతలేదు అని చెప్పి కేసీఆర్ గారు ప్రధానమంత్రి దగ్గర టైం తీసుకొని అప్పటి మన టిఎన్జిఓ నాయకులు స్వామి గౌడ్ గారు దేవిప్రసాద్ గారు విఠల్ గారు జయశంకర్ గారు ఇలా అందరితో కూడా మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేయండి అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష సో అట్లా మన్మోహన్ సింగ్ గారు కేబినెట్లో దాదాపు రెండు సంవత్సరాల నాలుగు నెలలు పనిచేసిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ఆలస్యం అవుతుంటే రాజీనామా చేసి వదులుకొని కూడా బయటకు వచ్చిన విషయం కూడా గుర్తు చేస్తారు సభకు సహకరించండి నేను స్పీకర్ గారి మీద నేను సయాన కేసీఆర్ గారికి ఫోన్ చేసి సభకు రమ్మని నేను రిక్వెస్ట్ చేసిన సరిగా ఆ అంశంలోకి పోతే మేము కూడా మాట్లాడాలి సార్ ఈ సభ ఏం గౌరవం ఇచ్చింది సార్ సభలో కేసీఆర్ గారు మాట్లాడుతారండి సభ లాగా నడుస్తలేదు మీరు పిఏసీ చైర్మన్ మీ ఇష్టం నిర్ణయం తీసుకున్నారు కేసీఆర్ గారిని అడిగి ఆయన గౌరవం ఇచ్చి మీరు పిఏసీ చైర్మన్ నిర్ణయం తీసుకున్నారా లేదా శాసనసభలో అనర్హత నిర్ణయం తీసుకున్నారా హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను ఇది ప్రధానంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నివాళులు పలుకుతా ఉన్నాము ఇది సీనియర్ లెజిస్లేటర్ నివాళులు పలుకుతా ఉన్నాము సంతాపం చేయాల్సిన ప్రధానమైన బాధ్యత ఈ సందర్భంలో అవసరం లేని చర్చకు దారితీస్తే అధ్యక్ష We, are, we will never be paying proper respects to the departed soul. I request Honourable Member, who is also a senior member, who knows how to run the assembly. Please try to restrict to the subject related to uh, former prime minister. Conclude the Right. With due respect and high regard to Dr. Manmohan Singh and you said. So Irozu Tapakunda BRS Party Tarfna. మన్మోహన్ సింగ్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారికి విగ్రహం ఏర్పాటే కాదు తప్పకుండా మన రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీకి వారి పేరు పెట్టాలని భారతరత్న కూడా వారికి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ అదేవిధంగా పివి నరసింహారావు గారి ఖ్యాతి కూడా మరింత పెంచే విధంగా కేటీఆర్ గారు ప్రతిపాదించిన విధంగా ఈ తీర్మానంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీలో కూడా పీవీ ఘాట్ ఏర్పాటు చేసే విధంగా ఈ తీర్మానంలో దాన్ని కూడా జతపరిచి కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి కోరుతూ వారి మా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి